హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేనైతే భక్షాలు చేశాను. వీటిని పోలేలు కూడా అంటారు. ఉగాదికి స్పెషల్ ఇవి. ఉగాది రోజైతే ప్రతి ఒక్కరు ఇవి చేసుకుంటారు. ఇవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్లో ఒక కప్పు శనగపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. మనమైతే పచ్చి శనగపప్పు తీసుకున్నాం. ఇక్కడ పచ్చి శనగపప్పు తీసుకొని ఒక కప్పు తీసుకొని మూడు నాలుగు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం నీట్గా మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపై మూత పెట్టుకొని మనమైతే పిండిని కలుపుకుందాం. నేనైతే ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నా. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అంతా మొత్తము ఉప్పు పసుపు గిట్ల పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ మైదా పిండితో చేస్తున్నా, మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని వాటర్ చే పోసుకుంటూ ఇట్లా ఇలా పిండి ఇట్లా జారుడుగా వచ్చిందాక కలుపుకోవాలి. దానిపై నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే భక్షాలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి, పొంగుకుంటూ వస్తాయి. నేనైతే ఒక పదిహేను నిమిషాల దాకా అంతే కలుపుకున్నా. ఇప్పుడు దీనిపై ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదా, దాన్ని మూడు గంటలు నానింది మంచిగా. అది నానిన పప్పును తీసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఆ వాటర్తోనే కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చిందాక ఉంచుకొని తీసుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు చూసారు ఎంత మంచిగా ఉడికిందో. చేతితో ఇట్లా మెతుకుతుంటే మెత్తగా వస్తుంది. దాన్ని వాటర్ కన్ అన్నీ వాటర్ పోయేటట్టు పక్కన పెట్టుకొని చల్లారిందాక ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్న కప్ కప్పు శనగపప్పుకి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. బెల్లం పప్పు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్యాన్లో వేసుకొని సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేయాలి.
ఇప్పుడైతే దాంట్లో కొంచెం ఎలాచి పౌడర్, నెయ్యి నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని అడగంటకుండా కలుపుకోవాలా. ఇట్లా కలుపుతూ ఉంటే అంతా దగ్గరికి వచ్చేటట్టు అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేనైతే అది ఆపు పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇదైతే పిండి బాగా నానింది. దీంట్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. దీంట్లోనైతే నెయ్యి అయితే చాలా ఎక్కువ పట్టిద్దండి. నేతి బొబ్బట్లు అంటే ఇవి నెయ్యితోనే చేస్తారు ఎక్కువ. ఇప్పుడు ఆ పిండి అయితే చల్లారింది, దాన్ని ఉండలుగా చేసుకోవాలి. ఉండలుగా చేసుకున్న తర్వాతకి ఈ ఉండలు ఎంత ఉన్నాయో మన పిండి కూడా అంతే చేసుకోవాలా, సేమ్ సైజు ఉండేటట్టు చేసుకోవాలి. అది కూడా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రౌండ్ షేప్లో చేసుకొని ఇప్పుడు పల్చటి కవర్ తీసుకొని దాని మీద పిండి పెట్టి నెయ్యి చేతికి పెట్టుకొని ఆ బాల్ అందులో పెట్టి పిండి బాలల్లో పెట్టి మొత్తం కవర్ చేయాలి. దాన్ని కనబడకుండా దాన్ని పూర్ణం మొత్తం. ఓకే, ఇప్పుడు దానిపై మళ్ళీ నెయ్యి వేసి చపాతీలాగా చేసుకోవచ్చు. కర్రతో, చపాతీ కర్రతో కూడా పైన ఇంకో కవర్ వేసి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం చేతితోనే చేస్తున్నా. పూర్ణం అది బయటికి రాకుండా కొంచెం కొంచెం నెయ్యి అద్దుకుంటూ చేయాలా. ఓకే, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అది హీట్ అయిన తర్వాతకి కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం తిప్పేసుకోవాలి. ఇలా ఏంటంటే అన్నీ ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే ఉగాది పండగకి అయితే ఇవి భక్షాలు ప్రతి ఒక్కరు చేస్తారు. వీటిని పోలేలు కూడా అంటారు. ఇలాగే అన్నీ ఇంకొకటి కూడా చేస్తున్నా. అన్ని విధంగా చేసుకొని హాట్ బాక్స్లో పెట్టుకుంటే రోజంతా మంచిగా మృదువుగా ఉంటాయి. ఇవి రెండు మూడు రోజులైనా కానీ ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఇదైతే నేనైతే పెద్దగా వచ్చింది సైజు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. పల్చగా చేసుకోవాలనుకుంటే పల్చగా చేసుకోవచ్చు, లేదా కొంచెం చిన్న సైజులో చేసుకుంటే గట్టిగా అయితే పల్చగా చేసుకుంటే మాత్రం ఇదైతే పల్చగా చేసిన.
ఓకే, ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా కాలిన తర్వాతకి మళ్ళీ ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. చూసారా ఎలా పొంగుతుందో? దీన్ని తిప్పేసుకుందాం. అన్నీ ఇలాగే చేసుకుందాం. చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పోలేలు భక్షాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత ఈజీగా ఉందో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.